అందరికీ నమస్కారం. Welcome to Hyderabad properties. మీకు ఇప్పుడు టూ బిహెచ్కే ఇండిపెండెంట్ హౌస్ చూపిస్తున్నాను. మనకు మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది, ఇళ్ళ మధ్యలో ఉంటుంది, మంచి డైమెన్షన్స్తో ఉంటుంది. థర్టీ ఫార్టీ ఫైవ్ సైజ్తో మనకు ఉంటుంది. బయట చూసుకున్నట్టయితే కార్ పార్కింగ్ కూడా ఉంది మనకు, బయట ఉంది, లోపల కూడా ఉంది. ఇక్కడ చెట్లు మొక్కలు పెట్టుకోవడానికి ఉంది మనకు. చుట్టుపక్కల చూసుకున్నట్టయితే ఆల్మోస్ట్ సోల్డ్ అవుట్ అయిపోయి ఫ్యామిలీస్ ఉంటారు, ఇళ్ళ మధ్యలో ఉంటుంది. హౌస్ డీటెయిల్స్ మీరు ఫుల్ డీటెయిల్స్ వీడియోలో ఉంటాయి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇది వచ్చేసి మనకు కార్ పార్కింగ్. మనకి చూసుకున్నట్టయితే కార్ పార్కింగ్లో పైన ఫాల్ సీలింగ్, చుట్టుపక్కల అన్ని సోల్డ్ అవుట్ అయిపోయి ఫ్యామిలీస్ ఉంటున్నారు, ఇళ్ళ మధ్యలో ఉంటుంది మనకు. Full J H M D layout, any bank వెళ్ళినా eighty to ninety percent loan వస్తుంది. ఇది సపరేట్ బోరు. మనకి ఇక్కడ సంపు, ఇక్కడ టూ ఫీట్ వెళ్ళడం జరిగింది మనకు. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. నూట యాభై గజాలు, థర్టీ ఫార్టీ ఫైవ్ సైజ్తో ఉంది. హెచ్ఎండి లేఅవుట్ మనకు చూసుకున్నట్టయితే ఇక్కడ మనకు వాషింగ్ మిషన్ పైన ఇచ్చాడు స్టెప్స్ కింద. మనకి ఇట్లా చుట్టూ వదలడం జరిగింది, చుట్టూ సరౌండింగ్ ఇట్లా వదలడం జరిగింది. మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే ఓపెన్ కిచెన్ నుంచి డోర్ ఉంది ఇక్కడ. మనకి ఎంట్రీ ఎగ్జిట్ కూడా ఇక్కడ ఓపెన్ కిచెన్ నుంచి. ఇది మెయిన్ డోర్ వచ్చేసి మనకు ఫుల్ టేక్ ఉంటుంది. ఇది మెయిన్ డోరు. ఈ మెయిన్ డోర్ పక్కన చూసుకున్నట్టయితే ఎంత టైల్స్ మనకు. మెయిన్ డోర్ వచ్చేసి ఫుల్ టేకు. మనకు ఫ్రంట్ థర్టీ ఫీట్ రోడ్ ఉంది, పార్కులు ఉన్నాయి, స్ట్రీట్ లైట్స్ ఉన్నాయి, drinking water, Manjira water connection కూడా ఉంది. ఏరియా మాత్రం పీస్ఫుల్గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకు హాల్ కంప్లీట్గా డైరెక్ట్ తీసుకొని గృహప్రవేశం చేసుకోవచ్చు మనం. ఇది వచ్చేసి టీవీ యూనిట్. హౌస్ మొత్తం చూసుకున్నట్టయితే మొత్తం మార్బల్స్ వేయడం జరిగింది. మనం ప్రజ ప్రజెంట్గా తీసుకొని పైన కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. జీ ప్లస్ వన్ పర్మిషన్ ఉంది. ఇక్కడ వచ్చేసి మనకు చూసుకున్నట్టయితే ఓపెన్ కిచెన్, పక్కన పూజ గది. ఇది వచ్చేసి పూజ గది. ఇది వచ్చేసి మనకు ఓపెన్ కిచెన్. ఇక్కడ స్కూల్స్, బస్సెస్ కానీ, ఆటోస్ కానీ, క్యాబ్స్ కానీ, ఆన్లైన్ సర్వీస్ మనకి స్విగ్గీ, జొమాటో అన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఇది వచ్చేసి ఓపెన్ కిచెన్. ఇక్కడ నుంచి మనకు ఇట్లా స్టెప్స్ దగ్గరికి ఎంట్రీ అండ్ ఎగ్జిట్ కూడా ఉంది. డ్రైనేజ్ కనెక్షన్ ఉంది. ఇక్కడ మనకు చూసుకున్నట్టయితే సింక్ వస్తుంది, హ్యాండ్ వాష్ సింక్ వస్తుంది. ఇక్కడ డైనింగ్ సెట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఫ్రిడ్జ్ పాయింట్ ఉంది, ఇక్కడ డైనింగ్ సెట్ చేసుకోవచ్చు. మనకు చూసుకున్నట్టయితే కంప్లీట్గా ఆల్మోస్ట్ రెడీ టు మూవ్ అండి. హౌస్ వచ్చేసి నూట యాభై గజాలు. ఇది వచ్చేసి కామన్ బాత్రూమ్. మనకు చూసుకున్నట్టయితే మనకు ఇక్కడ అంటే కాలనీలో కూడా మనకు కూరగాయలు కానీ, మనకు చూసుకున్నట్టయితే సమ్ ఐటమ్స్ కూడా మనకు రన్ అయితేనే ఉంటాయి ఇక్కడ కాలనీలో. కాలనీలోకి మార్కెట్ కూడా వీక్లీ మార్కెట్ అయితే ఇక్కడ చూసుకున్నట్టయితే బస్సెస్ కూడా బస్ స్టాప్కి దగ్గరలో ఉంటుంది. మనకు లొకేషన్ వచ్చి కూడా మాస్టర్ బెడ్రూమ్లో మనకి ఇది అటాచ్ బాత్రూమ్. బాత్రూమ్ వచ్చేసి వెస్టర్న్ వస్తుంది. టోటల్గా త్రీ ఉన్నాయి, రెండు ఇండియన్ ఉంటుంది, ఒకటి వెస్టర్న్ ఉంటుంది మనకు. సారీ అంటే రెండు వెస్టర్న్, ఒకటి ఇండియన్ ఉంటుంది. అవుట్ సైడ్లో కూడా ఒకటి ఉంది. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ రూమ్.
ఇది వచ్చేసి children room. One fifty square యార్డ్స్లో peaceful area అయితే డిస్టర్బెన్స్ మనకి ఏముండదు అండి. ఆల్మోస్ట్ అంతా ఇలా చుట్టుపక్కల చూడాలంటే ఫ్యామిలీస్ ఉంటున్న వారే మంచి పీస్ఫుల్గా ఉంటుంది, డిస్టర్బెన్స్ ఉండదు. ఇక్కడ వచ్చేసి మనకు లా లాస్ట్లో కూడా ఒకటి ఇచ్చారనమాట. టోటల్లీ త్రీ. ఇది ఇండియన్ బాత్రూమ్ అవుట్ సైడ్లో ఉంటుంది. ఇది ఇట్లా చుట్టూ వదలడం జరిగింది. వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్. ఈ లొకేషన్ నుంచి ఉప్పల్కి అయితే చూసుకున్నట్టయితే మనకు కేవలం సెవెన్ కిలోమీటర్స్ వస్తుంది ఉప్పల్కి. ఈ లొకేషన్ నుంచి వరంగల్ హైవేకి కేవలం చూసుకున్నట్టయితే త్రీ పాయింట్ ఫైవ్ కేఎం వస్తుంది. ఇక్కడ నల్ల నరసింహారెడ్డి కాలేజ్ ఉంది మనకు. నల్ల నరసింహారెడ్డి, సిద్ధార్థ, అనురాగ్ యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజ్ ఉన్నాయి, అరోరా మనకు స్కూల్స్ కూడా ఉన్నాయి. మనకు చూసుకున్నట్టయితే జేఆర్ఎస్, మియాకు, మనకు స్కంద చాలా ఉన్నాయి. గ్లోబల్ ఇంటర్నేషనల్ స్కూల్స్ అన్ని స్కూల్ బస్సెస్ అయితే కాలనీలకి అయితే వస్తాయి, ఇంటి ముందుకు వస్తాయి మనకు స్కూల్ బస్సెస్ అయితే. మనకు ఫ్లిప్కార్ట్ కానీ అమెజాన్ కానీ చూసుకున్నట్టయితే జొమాటో అన్ని ఆన్లైన్ సర్వీసెస్ కూడా ఉన్నాయి. ఫుల్ డెవలపింగ్ ఏరియానే, డ్రింకింగ్ వాటర్ కూడా ఉంది. ఓకే అండి, thank you. Please subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.